నమస్తే ఫ్రెండ్స్, ఈ రోజు బైబిల్లో చాలా మందికి తెలియని యేసు సేవలో చాలా ముఖ్యమైన పాత్ర పోషించిన ఒక మహిళ సూసన్నా గురించి తెలుసుకుందాం. లూకా ఎనిమిది మూడులో ఆమె పేరు ఒకసారి మాత్రమే కనిపిస్తుంది. కాని ఆ ఒక్క మాటలోనే ఆమె జీవిత సేవ ఎంత గొప్పదో తెలుస్తుంది. యేసు గలిలయ ప్రాంతమంతా తిరుగుతూ దేవుని రాజ్యాన్ని ప్రకటిస్తున్నప్పుడు ఆయనతో పాటు కొంతమంది మహిళలు కూడా ప్రయాణించేవారు. వారు కేవలం వినడానికి రాలేదు, యేసు మరియు శిష్యులకు సహాయం చేయడానికి, వారి సేవలకు తోడ్పడడానికి వచ్చారు. ఆ మహిళల్లో ఒకరు సూసన్నా. బైబిల్ చెబుతుంది, వారు తమ ఆస్తులతో యేసు మరియు శిష్యులకు సేవించారు. అంటే యేసు సేవలో అవసరమైన ఆహారం, దుస్తులు, ప్రయాణ ఖర్చులు, రోజూ ఉండే చిన్న పెద్ద అవసరాలు, ఇవన్నింటినీ సూసన్నా తన స్వంత సంపాదనతో తీర్చింది. ఆమె మాట్లాడే సందేశాలు ఇవ్వలేదు, అద్భుతాలు చేయలేదు, జనాల ముందు కనిపించే పెద్ద కార్యకలాపాలు చేయలేదు. కాని ఆమె చేసినది నిశ్శబ్దమైన, కనిపించని, కానీ దేవుని రాజ్యానికి అత్యంత అవసరమైన సేవ. సూసన్నా యొక్క గొప్పతనం ఆమె వినమ్రతలో ఉంది. పేరు పెద్దగా రాకపోయినా ఆమెలాంటి వ్యక్తుల సహకారంతోనే యేసు మరియు శిష్యులు గ్రామాలకు, పట్టణాలకు, దేశాలకు సువార్త తీసుకెళ్లగలిగారు. దేవుని పని జరిగేందుకు కనిపించని చేతులు, నిశ్శబ్ద హృదయాలు ఎంత అవసరమో సూసన్నా ద్వారా తెలుస్తుంది. ఆమె మనందరికీ చెప్పేది ఒక గొప్ప పాఠం: దేవుని కోసం చేసే చిన్న సేవ కూడా ఆయన దృష్టిలో ఎంతో విలువైనది. మన పని ఎవరికీ కనిపించకపోయినా దేవునికి మాత్రం అది స్పష్టంగా కనిపిస్తుంది. ఆయనకు కోసం మనం చేసిన ప్రతి సహాయం ఆయన రాజ్యంలో శాశ్వత ఫలితాన్ని ఇస్తుంది. మీరు సూసన్నా లాగా దేవుని కోసం నిశ్శబ్దంగా, సత్యహృదయంతో చేసే సేవకు దేవుడు ఎంతో ఆనందిస్తాడు. ఈ సందేశం మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.